Hi Sophie, ఏంటి అర్జెంటుగా రమ్మన్నావు?
నీకు సర్ప్రైజ్ ఇద్దామని.
సర్ప్రైజా? ఏంటది?
నువ్వు నాకు ప్రపోజ్ చేసి 2 months అయింది.
కదా?
నేను కూడా యాక్సెప్ట్ చేసి 1 month అయింది.
అవును.
కానీ మన ఇద్దరం కలిసి కాఫీ కూడా తాగలేదు.
తాగలేదు కదా.
సో నీతో జర్నీ చేయాలనిపిస్తుంది.
జర్నీయా? ఎక్కడ చెప్పు? Goa, Thailand, Bangkok, Singapore, Switzerland.
Come down, దానికి చాలా టైం ఉంది. జస్ట్ 40 kilometers అంతే. మా ఫ్రెండ్స్ పార్టీ ప్లాన్ చేశారు.
పార్టీయా?
ఆగుతావా? అంత ఎక్సైట్ అవ్వకు. ఎనీవే, నీకు వాళ్ళని పరిచయం చేసినట్టుంటుంది, మనకు సరదాగా ఉంటుంది. రేపు మనం పెళ్లి చేసుకోవాలంటే వాళ్లే చేయాలి కదా.
నిజమే, ఈ మధ్య పెళ్ళిళ్ళు పేరెంట్స్ కంటే ఫ్రెండ్సే ఎక్కువ చేస్తున్నారు.
అలాగే, సరే, రేపు నువ్వు రెడీగా ఉండు, నేను కాల్ చేస్తాను.
ఏంట్రా అరుస్తున్నారేంట్రా? ఊర్లోకి పులి వచ్చినట్టుగా, పెరట్లోకి పాము వచ్చినట్టుగా దొంగ దొంగ అంటారేట్రా? ఎవడు దొంగ కాదురా? ఎవడు దొంగ కాదు? ఎవడ్రా దొంగ కాదో? యారా తాడి, నీ తల్లి మీద, చెల్లి మీద, ఆలి మీద, నీ అయ్యి మీద, ఇంటి మీద, పంట మీద, పాడి మీద, పశువు మీద, నీ బతుకు మీద, నీ మగతనం మీద ఒట్టే చెప్పరా. నువ్వు చిన్నప్పుడు బడిలో పలకలు బలపాలు దొంగతనం చేయలేదా? ఓరు బోడి, నువ్వు మీ అమ్మ పోపుల డబ్బాలో చిల్లర దొంగతనం చేయలేదా? యారా నువ్వు మీ నాన్న పరసలో నోట్లు దొబ్బిలేదా? ఒరే తెల్లతోలు, నువ్వెంతమంది అమ్మాయిల మనసులు దోసుకోలేదురా? అవునరా బాడీ బిల్డర్, నువ్వెంతమంది అంకులు లేనప్పుడు ఆంటీల్ని మళ్ళీ మీసాలు తిప్పుతావు? రాయ్, నేను ఒక విషయం చెప్తాను, కరెక్ట్గా అర్థం చేసుకోండి. ఈ భూమి మీద పుట్టిన ప్రతి వాడు ఏదో ఒక సందర్భంలో దొంగతనం చేసినోడే. ద్వాపరయుగంలో చిన్నప్పుడు శ్రీకృష్ణుడు వెన్న దొంగతనం చేయడానికి పక్కింటికి వెళ్తే అల్లరి దొంగ, చిలిపి దొంగ, చిట్టి దొంగ, చిన్నారి దొంగ అని ముద్దు ముద్దు పేర్లు పెట్టి ఇప్పటికీ చిట్టి చిట్టి పాదాలు వేసి లోపలికి welcome welcome అని ఇంట్లో పిలుస్తారు కదరా. నేనేదో చిన్నపిల్లకి చాక్లెట్ ఇచ్చి మెడలో గొలుసు లాగేద్దామంటే అది చాక్లెట్ షాప్ నుంచి బేరమని అరిసింది. దాని గొలుసు కొట్టడానికి నేను వస్తే నన్ను కొట్టడానికి మీరు వచ్చారా? అరే కోటి విద్యలు కూటు కోసమేరా, ఇది కూడా అందులోకి విద్యారా. దయచేసి నాకు దొంగతనం చేసుకున్నాను రా, చేసుకోండి అమ్మా, అది చేసుకున్నారా రే.